నమస్తే ఫ్రెండ్స్, welcome to Teluginti Andam. Friends, ఎప్పుడైనా మనం శుభకార్యానికి వెళ్ళి వచ్చినా, ప్రయాణం చేసి వచ్చిన తర్వాత శరీరం అంతా బరువుగా ఉండడం, ఆవలింతలు రావడం, కళ్ళ వెంట నీరు రావడం, తలనొప్పిగా అనిపించడం, ముఖం వాడిపోయినట్టు ఉండడం, చిన్నపిల్లలైతే ఏడుస్తూ ఉండడం, ఇలాంటి లక్షణాలు బట్టి మనకి disti తగిలింది అని తెలుసుకోవచ్చు. అసలు ఈ disti అనేది ఒక నెగిటివ్ ఎనర్జీ. ఇది ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి పాస్ అయినప్పుడు disti ప్రభావం అనేది ఉంటుంది. మరి ఈ disti ప్రభావం నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా తొలగించుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ప్రతిరోజు పూజ, పారాయణం, అగ్నిహోత్రం వంటివి చేస్తూ ఉండడం ఎంతో అవసరం. దీనివల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండి నెగిటివ్ ఎనర్జీని మొత్తం హరించి వేస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా దీనిని కొనసాగించడం వల్ల ఉన్న దోషాలు తొలగించుకోవడమే కాక బయట నుంచి ఎటువంటి దోషాలు ప్రవేశించవు. తరచుగా ప్రార్థనా మందిరాలకు, దేవాలయాలకు, నిత్యం పూజలు జరిగే ప్రదేశాలకు వెళ్ళొస్తూ ఉండండి. అక్కడున్న పవిత్రమైన భావనలతో ఎందరో వచ్చిపోతూ ఉంటారు కాబట్టి, మంత్రోచ్చరణ జరుగుతూ ఉంటుంది కాబట్టి, ప్రార్థనలు జరుగుతూ ఫలితంగా సామూహిక దైవశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మన మనసులో ఉన్న దోషాలను హరించి వేస్తుంది. ఆహారం. మనం తీసుకునే ఆహారంలో కూడా నెగిటివ్ ప్రాణశక్తి ఉంటుంది. అందువల్ల పాజిటివ్ ప్రాణశక్తి ఉన్న పదార్థాలని ఎక్కువగా తీసుకోవాలి. అంటే పండ్లు, పచ్చి కూరగాయలు ఇటువంటివి. ఎవరు పడితే వారు వండిన ఆహారాన్ని కూడా తీసుకోకూడదు. ఆహారం తయారు చేసేటప్పుడు వారి ఆలోచన ప్రభావాలు కూడా మీ పైన పడుతుంది. ప్రాణాయామం. ప్రాణాయామం అనేది ఒక అద్భుతమైన యోగా ప్రక్రియ. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పోగొట్టుకోవాలంటే ప్రాణాయామం ఒక్కటే మంచి సొల్యూషన్. దీన్ని రోజూ చేయటం వల్ల మంచి ఫలితం కూడా ఉంటుంది. గొడవలు. ఘర్షణతో ఉన్న వాతావరణం నుంచి బయటికి రండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా చూసుకోండి. ఎవరైనా రొచ్చగొడుతూ గొడవకు ప్రోత్సహిస్తూ ఉంటే దానిని మీరు గమనంలో ఉంటూ దాని నుంచి తప్పుకోండి. ప్రేమ. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ప్రతి విషయాన్ని మీతో మీరు మాట్లాడుకుంటూ, చర్చించుకుంటూ మీతో మీరు ఉండండి. దీనివల్ల disti ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.